నవరాత్రి మొదటి రోజు పూజించే శైలపుత్రి దేవి అసలు సతీ రూపం. సతీదేవి తన తండ్రి యజ్ఞంలో అగ్నిప్రవేశం చేసిన తర్వాత హిమవంతుని కుమార్తెగా పుట్టి శైలపుత్రి అయ్యింది. ఆ సమయంలో రాక్షసులు భూలోకాన్ని వేధిస్తూ, యజ్ఞాలను ధ్వంసం చేస్తూ భక్తులను భయపెడుతుండేవారు. దేవతలు శైలపుత్రిని ప్రార్థించారు, మమ్మల్ని రక్షించు అమ్మా అని. తల్లి శైలపుత్రి నంది వాహనంపై ఎక్కి చేతిలో త్రిశూలం, కమలం పట్టుకుని యుద్ధరంగంలో ప్రవేశించింది. రాక్షసులు గర్జనలు చేస్తూ ముందుకు దూసుకువచ్చారు. కాని ఒక్క త్రిశూలం గుద్దుతో వారి సైన్యం భస్మమైంది. శైలపుత్రి భయంకర రూపాన్ని చూసి దుష్టశక్తులు పారిపోయాయి. ఆ యుద్ధం తర్వాత దేవతలు స్తుతించి, నీ ధైర్యం, శక్తి లేకపోతే మేము రక్షించబడేవాళ్లం కాదు అని ప్రార్థించారు. అందుకే నవరాత్రి డే ఒకటిలో శైలపుత్రిని పూజిస్తారు. ఆమె ఆశీర్వాదం వల్ల భక్తుల జీవితానికి ధైర్యం, శాంతి అనే బలమైన పునాది లభిస్తుంది.